వివేకానంద స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు చెక్క అజయ్ వర్మ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ దానిలో భాగంగా ప్రతి సంవత్సరం తాళ్ళరేవు మండలం పటవల హైస్కూల్ గ్రౌండ్లో క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగిందని అజయ్ వర్మ తెలిపారు. ఇలా గేమ్స్ కండక్ట్ చేయడం ద్వారా యూత్ వ్యసనాలకి, బెట్టింగ్లకు, ఆన్లైన్ గేమ్స్కు దూరంగా ఉంటారనే ఉద్దేశంతో 20 రోజుల పాటు దాసరి రవిరాజు పేరు మీద ఈ మెమోరియల్ క్రికెట్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ టోర్నమెంట్లో 20 టీములు పాల్గొంటారని ఆయన తెలిపారు. ఈ రోజు జరిగిన మ్యాచ్ విజేతలుగా గురజనాపల్లి, మంజేరు విజయం సాధించాయని ఆయన తెలిపారు.
శ్రీ వివేకానంద స్వచ్ఛంద సేవా సమితి స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. యువత మద్యానికి అదే ఆన్లైన్ గేమ్స్కి అన్ని అలవాటు పడుతుందనేటువంటి ఉద్దేశంతో వారందరినీ కూడా క్రీడల వైపు మళ్లించాలనే ఉద్దేశంతో గత కొన్ని సంవత్సరాలుగా క్రీడలు పోటీలు పెట్టడం జరుగుతుంది. గతంలో ఎవరైతే క్రీడలు మాతో ఆడి సంపాదించారో వారి పేరున కూడా జ్ఞాపకార్థం మెమోరియల్ టోర్నీలు కూడా పెట్టడం జరుగుతుంది. గతంలో జాన్ ప్రసాద్ పేరు మీద, ఇప్పుడు దాసరి రవిరాజు పేరు మీద ఈ టోర్నీ నిర్వహించడం జరుగుతుంది. 20 రోజుల పాటు ఈ క్రీడాకారుల యొక్క ఈ టోర్నీ జరుగుతుంది. వివిధ మండల స్థాయి నుంచి, అనగా గ్రామ స్థాయిలో ఉన్న క్రీడాకారులు వివిధ మండలాల నుంచి ఇక్కడికి రావడం జరిగింది. సుమారు 36 టీంలు ఇక్కడ రావడం జరిగింది. మన శాసనసభ్యులైనటువంటి ముమ్మడివరం శాసనసభ్యులైనటువంటి బుచ్చిరాజు గారి చేతుల మీదుగా బహుమతులు ఇచ్చి ప్రదానోత్సవం చేసేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. అంతేకాకుండా క్రీడాకారులందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున రావడం, వారందరూ కూడా ఇక్కడ సమయాన్ని కేటాయించి ఈ గ్రౌండ్ శుభ్రం చేయడానికి అన్నీ కూడా ఆస్కారం ఉంది. వారు చేస్తున్నారు. విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని సదా కోరుతున్నాం.